ఒరే పాస్టర్, కొంచెం అన్న బుర్ర ఉందా నీకు? అందుకే మిమ్మల్ని కొండగొర్రెలు అనేది. మీ చిల్లంగితనం తగలయ్యా, ఈడెవడో ముల్లంగి గట్టిగా తిన్నట్టున్నాడు. నెక్స్ట్ కామెంట్ ఒకసారి చూడండి. అంత పెద్ద ఓడను ఒక కుటుంబం మాత్రమే ఎలా తయారు చేసింది, ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు గొర్రెలు అంట. ఈ బత్తాయి వాళ్ళకి దరువు మామూలు ఉండకూడదండి. 450 × 75 × 45 ఎంత? 15,18,750 క్యూబిక్ ఫీట్స్ కట్టాలి. ఆ సగం సగం చదవకండిరా, కథ పూర్తిగా చదివి సావండ్రా. బత్తాయిల ప్రశ్నలు రసం పిండే సమాధానాలకి స్వాగతం సుస్వాగతం. ఈరోజు కొంతమంది మన బత్తాయిగాళ్ళు మొన్న మనం పెట్టిన వీడియో ఉంది చూసారు, నోవా ప్రళయం గురించి కక్కున్నారు. అలా కక్కున్న తర్వాత వచ్చిన కొన్ని కామెంట్లు మీ ముందు చూపిస్తాను, ఒకసారి చూడండి. కామెంట్ నెంబర్ 1 ఒకసారి చూసే. ప్రళయం అయిపోగానే తీసుకున్న ప్రతి రెండు జంతువుల్లో ఒకదాన్ని యెహోవాకు బలిచ్చాడు కదా, మరి వాటి సృష్టి ఎలా జరిగింది అంటావు? చూసారా, ప్రళయం జరిగిపోగానే బలిచ్చాడని ఉంది కదా మీ బైబిల్లో నోవహు, మరి ఆ బలి అయిపోయింది కదా, మరి కొన్ని జంతువులు బలిచ్చేసాడు కదా, మరి బలిస్తే ఆ జంతువులు లేనట్టే కదా, మరి ఆ జంతువులు ఉనికి ఆ తర్వాత తరాల్లో ఎలా సాగింది అనేది అయ్యగారి పెద్ద డౌట్ అనుమానం. ఈ అయ్యగారు 6వ అధ్యాయానికి అలుపొచ్చి అరబుర్ర పడుకొని ఉంటది, అందుకని 7వ అధ్యాయం సరిగ్గా చదవలేదన్నమాట. ఇక్కడ నోవహు బలిచ్చింది ఏంటి? 8వ అధ్యాయం 20వ వచనం ఒకసారి చదవండి ఒకసారి. అప్పుడు నోవహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోను పవిత్ర పక్షులన్నిటిలోను కొన్ని తీసుకుని ఆ పీఠము మీద దహన బలి అర్పించెను. చూసావా, పవిత్ర పశువులు పవిత్ర పక్షులు దహన బలి అర్పించాడు. మరి పవిత్ర పశువులు పవిత్ర జంతువులు అదొకటి ఇదొకటి ఎక్కలేదు ఆర్కు, అందుకని అన్నాం ఆ సగం సగం చదవకండిరా, కథ పూర్తిగా చదివి సావండిరా. ఆ 7వ అధ్యాయం 2, 3 వచనాలు ఏముందో ఒకసారి చదవండి. పవిత్ర జంతువుల్లో ప్రతి జాతి పోతులు 7ను, పెంటులు 7ను, పవిత్రములు కాని జంతువులలో ప్రతి జాతి పోతును పెంటును 2ను, ఆకాశ పక్షులలో ప్రతి జాతి మగవి 7ను ఆడవి 7ను, నీవు భూమి మీ అంతటి మీద సంతతిని జీవముతో కాపాడునట్లు నీ యొద్ద ఉంచుకొనుము. అంటే పవిత్ర పక్షులు ఎన్ని ఎట్టుకోమన్నాడు? 7 ఎట్టుకోమన్నాడు. మరి 7 ఎట్టుకుంటే ఏమో అటు రెండు ఇటు రెండు, లేదంటే అటు మూడు ఇటు మూడు బలిచ్చి ఉండొచ్చు, మిగతాయన్ని బతుకుతాయి కదా తర్వాత సంతానాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి. బుర్ర పెట్టి ఆలోచించండి, బుర్ర తక్కువ బత్తాయిల్లారా. నెక్స్ట్ కామెంట్ నెంబర్ 2, అది కూడా ఒకసారి చూసేసేయండి మీరు. అంత పెద్ద ఓడను ఒక కుటుంబం మాత్రమే ఎలా తయారు చేసింది, ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు గొర్రెలు అంట. ఈ బత్తాయి వాళ్ళకి దరువు మామూలు ఉండకూడదండి. అంత పెద్ద ఓడని ఒక కుటుంబం మాత్రం ఎలా తయారు చేసిందంట. అంటే ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా నోవారికి అంత పెద్ద ఉంటుంది ఇంత పెద్దగా ఉంటుంది అని, మరి ఒక్క ఫ్యామిలీ ఎలా తయారు చేసిందంటావు అనేది పెద్ద ప్రశ్న ఇప్పుడు అయ్యగారికి. అరే నాయన, ఆ ఓడ మొత్తాన్ని ఒక ఫ్యామిలీనే తయారు చేసిందని బైబిల్లో ఎక్కడైనా ఉందా? ఏమో నోవహు ఎవరైనా కార్మికుల్ని పెట్టుకొని ఆ ధనంతో ఏమైనా చేయించాడేమో, కాదనగలవా?
ఆలోచించండి. బాగా డబ్బులున్న వ్యక్తి అయి ఉండొచ్చు నోవహు, ఏమో కొంతమంది కూలీలకు వచ్చేమన్నా పని చేసి ఉండొచ్చు, కాదనగలమా? కాదంటానికి బైబిల్లో ఏమైనా సమాధానం ఉందా నీ దగ్గర ఏమన్నా? సరే లేదు. మెతూషెల కానీ వచ్చి ఎవరైనా సహకరించి ఉండొచ్చు, అది కూడా కాదనగలమా? దానికి ఏమైనా బైబిల్లో ఎవిడెన్స్ ఉందా కాదంటానికి? అది లేదు. బైబిల్లో నోవహు కుటుంబం మాత్రమే ఓడగట్టిందని ఎక్కడా లేదు కదా. నోవహు గారి ఆధ్వర్యంలో ఓడగట్టింది. సరే సరే, నీ లెక్కనే వస్తా. నోవహు గారి కుటుంబం మాత్రమే ఓడగట్టింది అన్న. మొత్తం ఎంతమంది ఉన్నారు నోవా కుటుంబంలో? 8 మంది కదా. ఆడాళ్ళం కూడా కలుపుకొని మొత్తం 8 మంది కదా. 8 మంది అంత పెద్ద ఓడని కట్టలేరా? ఇదేమన్నా రోజులో ఒక వారంలో కట్టారనుకున్నా వీటర్ నాయన కదా. ఆది కన్నా బాగా చదివిస్తామండి. సరేనండి, ఈ లెక్కను ఒకసారి తేలుద్దామని. ఎంత అని చెప్పాను మీ క్యాలిక్యులేషన్? 450 అడుగుల పొడుగుంటుంది, 45 అడుగుల ఎత్తు ఉంటుంది, 75 అడుగుల వెడల్పు ఉంటుంది కదా. ఒకసారి లెక్కేద్దామా? 450 ఇంటూ 75 ఇంటూ 45 ఎంత? 15,18,750 క్యూబిక్ ఫీట్స్ కట్టాలి, రైట్. అయితే ఒక 20% మధ్యలో జంతువులను విడదీయటానికి మధ్యలో ఏదైనా వుడ్ వాల్స్ ఏమైనా పెట్టుండవచ్చు, ఇంకా చాలా ఉంటాయి కదా. ఆ పరిమాణాన్ని మనం తీసుకున్నా సరే అంటే అంత 0.2. ఏదో ఒకసారి ఇంటూ చేయండి. 15,18,750 ఇంటూ 0.2 ఒకసారి కొట్టండి, ఎంత వచ్చింది? 3,03,750 ఘనపు అడుగులు, ఫీట్, క్యూబిక్ ఫీట్స్. అంటే నోవా ఫ్యామిలీ ముందున్న టార్గెట్ ఎంత? నోవా కుటుంబానికి దేవుడు నియమించిన టార్గెట్ ఎంత అంటే 3,03,750 క్యూబిక్ ఫీట్స్ ఆర్క్ కట్టాలి అంతే. నోవా ఫ్యామిలీ ముందున్న టార్గెట్ అదే. కట్టలేరా? 3,03,750 ఘనపు అడుగుల్ని ఒక్క కుటుంబం కట్టలేదా? ఒక్క కుటుంబం వల్ల కాదా? సరే, మినిమంలో మినిమం తీసుకుంటా, మినిమంలో మినిమం తీసుకుంటా. ఎంత తీసుకుందాం? తక్కువలో తక్కువ వరస్ట్ కండిషన్స్లో తీసుకున్నా రోజుకి రోజుకి 15 క్యూబిక్ ఫీట్లు కట్టలేడు ఎవడు? ఈజీగా ఆడుతూ పాడుతూ అని పాట ఉంటుంది కదా, ఆ పాట పాడుకుంటూ మరీ కట్టొచ్చు. రోజుకి 15 క్యూబిక్ ఫీట్లు ఈజీగా కట్టొచ్చు, ఈజీగా కట్టొచ్చు. వారానికి 6 రోజులు పనిచేశారు అనుకుందాం, రైట్? సంవత్సరానికి 52 వారాలు పనిచేస్తాడు అనుకుందాం. ఇప్పుడు ఒకసారి లెక్కే, 15 ఇంటూ 6 ఇంటూ 52 ఎంత వచ్చింది? 4680 వచ్చింది. ఎందుకంటే 15 క్యూబిక్ ఫీట్లు ఇంటూ వారానికి 6 రోజులు ఇంటూ మొత్తం 52 వారాలు, మొత్తం ఇంటూ కొడితే ఎంత వచ్చింది? 4680 వచ్చింది. ఇప్పుడు సంవత్సరానికి, ఒక్క ఏడాదికి, ఒక్క సంవత్సరానికి నోవహు కుటుంబం 4680 క్యూబిక్ ఫీట్లు షిప్పును కట్టగలిగిద్ది. ఓకేనా? ఆర్క్ని కట్టగలిగిద్ది. సంవత్సరానికి 4680 క్యూబిక్ ఫీట్లు కట్టగలిగితే, ఇలా కట్టుకుంటూ పోతే 3,03,750 క్యూబిక్ ఫీట్లు కట్టడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిద్ది అని మనం డివైడెడ్ బై చేస్తే మొత్తం ఎంత వచ్చింది తెలుసా? 65 సంవత్సరాల్లో హ్యాపీగా ఆడుకుంటూ పాడుకుంటూ ప్రశాంతంగా కట్టేయచ్చు నోవా ఆర్క్ని. ఒక్క కుటుంబం 65 ఏళ్లలో ఈజీగా కట్టేయచ్చు, 65 నుంచి 75 ఏళ్ళు. మాకు ఎంత టైం ఉందో తెలుసా కడతానికి? రే రే నాయన రే, అరే కామెంట్ పెట్టిండ్రు రే నాయన రే, 65 ఏళ్ళు కట్టేయచ్చురా.
మాకు బైబిల్లో 100 సంవత్సరాలు ఈజీగా ఉంది, 100 సంవత్సరాలు ఈజీగా ఉంది కట్టడానికి. ఇంకా గట్టిగా మాట్లాడితే 120 సంవత్సరాల కాల వ్యవధి ఉంది అప్పటికి దేవుడు ప్రత్యక్షమైన దగ్గర నుంచి ప్రళయం జరిగేంత వరకు. అంటే ఈజీగా ఆడతా పాడతా రెస్ట్ తీసుకుంటా కట్టేయచ్చు నోవా ఆర్క్ని సింపుల్గా చిటికల్లో. కామెంట్ నెంబర్ 3, ఇది కూడా ఒకసారి, ఇది ఎక్కువ మంది చేశారు అందుకనే 2-3 కామెంట్లు టకటక చూపిస్తున్నా, ఒకసారి చూడండి. ఒరే పాస్టర్, కొంచెం అన్న బుర్ర ఉందా నీకు? ఒక జాతి ఎవాల్వ్ అవటానికి కనీసం 1,00,000 సంవత్సరాలు పడతాయి, అందుకే మిమ్మల్ని కొండగొర్రెలు అనేది. మీ చిల్లంగితనం తగలయ్యా, ఈడెవడో ముల్లంగి గట్టిగా తిన్నట్టున్నాడు. సో నెక్స్ట్ కామెంట్ ఒకసారి చూడండి. నోవా టైంకి పరిణామ సిద్ధాంతం ఉందా? అసలు నోవాకి థీరీ తెలుసా? అసలు బైబిల్ పరిణామ సిద్ధాంతాన్ని అంగీకరించిందా? 66,000 సంవత్సరాల క్రితం జీవులు ఉన్నాయని మీరు అంగీకరిస్తారా? ఒరే నాయనా, నోవా టైంకి పరిణామం ఉంటుందిరా. పరిణామం అనేది కంటిన్యూస్ అండ్ ఆన్గోయింగ్ ప్రాసెస్. అది ఎప్పుడో స్టార్ట్ అయ్యి ఎప్పుడో ఎండ్ అయ్యేది కదా, అది కంటిన్యూ ఇప్పుడు జరుగుతూనే ఉంటుంది. ఇందాకే చెప్పా, మైక్రో ఎవల్యూషన్ని అందరూ నమ్ముతారు, క్రైస్తవులుగా మేము దాన్ని నమ్ముతాము. మ్యాక్రో ఎవల్యూషన్ కదా, అదైతే ఆధారాలు లేవు కాబట్టి నమ్మాల్సిన పని లేదు, అది వేరే విషయం. ఇంకో విషయం ఏంటంటే, నోవాకి థీరీ తెలుసా? ఏమో నువ్వు కూడా రా ఒకసారి వెళ్ళి కనుక్కుందాం, తెలుసో తెలీదో. 66,000 సంవత్సరాల కిందట జీవులు ఉన్నాయని మీరు అంగీకరిస్తారా? 66,000 సంవత్సరాల కిందటేటి, 1,00,000 సంవత్సరాలు కాదు 2 లక్షల సంవత్సరాల కింద కూడా జీవులు ఉన్నాయని అంగీకరిస్తాం, మాకేం అడ్డులేం ఉండదు. జెనసిస్ ఫస్ట్ చాప్టర్ పట్ల మా అభిప్రాయం తెలుసుకొని నెక్స్ట్ కామెంట్ చేశారేనా? రైట్, పక్క తీసే. నువ్వు చెప్పిన కైండ్ ఆ పేరు అది 4 జాతుల్లోకి ఎవాల్వ్ కావటానికి నువ్వు చెప్పిన మైక్రో ఎవల్యూషన్ లాజిక్ ప్రకారంగా ఎన్ని ఇయర్స్ పడతాయో ప్రూవ్ చేయి, కొంచెం బేసిక్ రీసెర్చ్ చేయి. ఒక స్పీసీస్ దాని పేరెంట్ కైండ్ నుంచి స్ప్లిట్ అయ్యి కొత్త స్పీసీస్లో ఎవాల్వ్ కావటానికి ఎన్ని థౌజండ్ ఆఫ్ ఇయర్స్ కావాలో తెలుసా? తెలుసా? మళ్ళా చదువుతున్నా సెకండ్. కొంచెం బేసిక్ రీసెర్చ్ చేయాలంట. అదేంటంటేనట, ఒక స్పీషీస్ దాని పేరెంట్ కైండ్ నుంచి స్ప్లిట్ అయ్యి కొత్త స్పీషీస్లో ఎవాల్వ్ కావటానికి ఎన్ని థౌజండ్ ఆఫ్ ఇయర్స్ కావాలో తెలుసా? తెలుస్తుంది, ఇప్పుడు చెప్తా, తెలుస్తుంది. సరేనా? ఇప్పుడు వీళ్ళందరి బాధ ఏంటి? ఒక స్పీషీస్లో నుంచి ఇంకొక స్పీషీస్ ఎవాల్వ్ అవ్వాలి అని అంటే లక్షల సంవత్సరాలు పట్టిద్ది. మరి నువ్వేటి నోవా ప్రళయం ఎప్పుడు జరిగింది? ఈ మధ్య చాలామంది కామెంట్లు నోవా ప్రళయం ఎప్పుడు జరిగిందని. నోవా ప్రళయం ఎప్పుడు జరిగిందో చెప్పండి. నేను చెప్తా, ఖచ్చితంగా చెప్పాల్సిన రోజైతే చెప్తారు అబ్బాయి, కానీ ఇప్పుడు చెప్పండి నేను. కానీ మీరు షాక్ అయ్యేటట్లుగా చెప్తా ఏది చెప్పినా కానీ. సరే, ఇదంతా వద్దులే. కానీ ఒక జాతి నుంచి ఇంకొక జాతి ఎవాల్వ్ కావటానికట ఒక ఆయన ఏమో 1,00,000 సంవత్సరాలు అన్నాడు, కోటని పెట్టరాదు సూపర్ భలే ఉండేది. ఇంకొక ఆయన వచ్చినప్పటికి ఏమన్నాడు, థౌజండ్ ఆఫ్ ఇయర్స్ పట్టిద్దట. నిజమే, నేనేం కాదనట్లా. ఇక్కడ నేను న్యాచురల్గా జరిగిందని చెప్పట్లా, దాని వెనక డివైన్ ప్లాన్ ఉంది, అది దైవిక ప్రమేయంతో జరిగింది, అది దైవిక హస్తంతో జరిగిందని చెప్పా. దైవిక హస్తంతో ఒక నిర్దిష్ట సమయంలో కొన్ని వేల సంవత్సరాల కిందట గాడ్స్ అండర్ సర్వైలెన్స్లో జరిగింది అనేది నా ఉద్దేశం. ఓకేనా? సరే, దీనికి ఆధారం ఏంటి? ఉద్దేశమేనా? ఏమైనా ఆధారం ఉందంటే సింపుల్. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, ఒక స్పీషీస్ నుంచి ఇంకొక స్పీషీస్ ఎవాల్వ్ కావటానికి లక్షల ఏళ్ళు పట్టిద్ది, వేల ఏళ్ళు పట్టిద్ది అంటున్నారు కదా. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ ఇస్తా. అది అన్ని సందర్భాల్లో కాదు, కొన్ని సందర్భాల్లో పట్టొచ్చు, కొన్ని జంతువుల్లో పట్టొచ్చు. కానీ ఇలానే పట్టాలి, దీనికి అతీతంగా ఇక జరగటానికి వీల్లేదు, ఈ భూమి మీద అంటానికి వీల్లేదు.
ఈ భూమి మనం అనుకున్న దానికంటే చాలా పెద్దది. ఈ ప్రకృతి మనం ఊహించిన దానికంటే చాలా విచిత్రమైంది. ఇది దేవుడి సర్వైలెన్స్లో జరుగుతున్నటువంటి ప్రకృతి. ఆయన దీన్ని ఎటు తిప్పాలనుకుంటే అటు తిప్పుతాడు. దేవుడి ప్రమేయం జరిగినప్పుడు అది ర్యాపిడ్ ఎవల్యూషన్ కూడా కొన్నిసార్లు జరగవచ్చు. ర్యాపిడ్ స్పీసియేషన్ కూడా ఆయన చేయగలడు. ర్యాపిడ్ స్పీసియేషన్ ఎవల్యూషన్ కూడా ఆయన చేయగలడు. సరే, ఇదంతా మాకు వద్దు, మాకు ముందు ఏదైనా చిన్న ఆధారం ఏమైనా ఉంటే చెప్పంటే సింపుల్ అండి. ఉదాహరణకి గ్యాలాపాగస్ ఐలాండ్ దగ్గర డాఫ్నే మేజర్ అనేటువంటి ఒక ఐలాండ్ ఉందండి. గ్యాలాపాగస్లో డాఫ్నే మేజర్ అనేటువంటి ఒక ఐలాండ్ ఉంది. ఈ డాఫ్నే మేజర్ అనేటువంటి ఐలాండ్లో కొన్ని రకాల పక్షుల్ని 1970 నుంచి గుర్తించడం ప్రారంభించింది శాస్త్రవేత్తల బృందం. 1970 నుంచి అన్వేషణ ప్రారంభిస్తే ఈ 1981లో ఈ శాస్త్రవేత్తల బృందం ఒక విచిత్రమైన పక్షిని కనుగొనింది. వాటికి బిగ్ బర్డ్ లీనేజ్ అని పేరు పెట్టారులేండి, అది వేరే విషయం. ఈ బిగ్ బర్డ్ లీనేజ్ని కనుగొన్నప్పుడు వాళ్ళకి ఆశ్చర్యం అనిపించింది, అరే ఈ పక్షులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఈ బిగ్ బర్డ్ లీనేజ్ అనేటువంటి ఈ పక్షులు ఎక్కడి నుంచి ఎవాల్వ్ అయినాయి, ఇవి ఏ స్పీషీస్ అసలు ఇవి అని వాటి గురించి సమాచారాన్ని సేకరించి పరిశోధనలు చేయటం ప్రారంభించిన తర్వాత వీళ్ళకు విషయం అర్థమైంది. అదేంటంటే ఇది రెండు పక్షులు కలవటం మూలన హైబ్రిడైజేషన్ జరగటం మూలాన ఏర్పడినటువంటి ఒక క్రొత్త జాతి అని అర్థమైంది. ఇంతకీ ఆ యొక్క జీనస్ నేమ్ ఏంటంటే జియోస్పీజా అనేటువంటిది ఆ జీనస్ యొక్క నేమ్. ఇంతకీ ఈ కొత్త జాతికి జన్మనిచ్చినటువంటి ఆ మగ పక్షి ఉంది చూశారు, దాని పేరు జియోస్పీజా ఫార్టిస్. మళ్ళీ చెప్తున్నాను, జియోస్పీజా ఫార్టిస్. ఈ జియోస్పీజా అనేది దాని యొక్క జీనస్ నేమ్, అది జియోస్పీజా అనే జీనస్ నేమ్. ఆ పక్షి పేరు ఫార్టిస్. మొత్తం కలిపి ఏంటంటే జియోస్పీజా ఫార్టిస్ అనేది ఆ మగ పక్షి యొక్క పేరు. ఇక ఆడపక్షి పేరు ఏంటి అని అంటే జియోస్పీజా కోనిరోస్ట్రిస్, దాని పేరు జియోస్పీజా కోనిరోస్ట్రిస్. ఈ రెండు పక్షులు ముఖ్యంగా ఆడపక్షి దాని సమీప దీవిలో నుంచి బ్రతకటానికని ఈ మగపక్షి ఉన్న ఐలాండ్కి వచ్చింది. ఈ డాఫ్నే మేజర్ అనేటువంటి ఐలాండ్కి వచ్చింది. ఐలాండ్కి వచ్చిన తర్వాత ఈ రెండిటి మధ్య ఈ ఇంటర్బ్రీడింగ్ జరిగింది, I mean hybridization జరిగింది. అలా జరిగిన తర్వాత ఒక పక్షి పుట్టుకొని వచ్చింది, క్రొత్త రకం యొక్క పక్షి పుట్టుకొని వచ్చింది. ఈ కొత్త రకం యొక్క పక్షి ఎలా ఉందంటే భిన్నమైనటువంటి ముక్కు, భిన్నమైనటువంటి శరీర తత్వం, భిన్నమైనటువంటి బిహేవియర్ కలిగి ఉంది. ఇది ఆ తర్వాత అలాంటి స్పీషీస్ను కూడా పుట్టిస్తూ ముందుకెళ్తుంది. ఉదాహరణకి ఈ హైబ్రిడైజేషన్లో జాతులు బయటికి రావటం, జాతులు ఎవాల్వ్ అవటం పెద్ద విషయమేం కాదు. ఉదాహరణకి మనకి మ్యూల్ ఉంది. మ్యూలు గుర్రానికి గాడిదకి రెండింటిని కలిపి హైబ్రిడైజేషన్ జరిగితే వచ్చేటువంటి మ్యూల్. ఇది కొత్త స్పీషీస్గా రికమెండ్ చేయరు. ఎందుకు రికమెండ్ చేయరు అంటే ఇది ఆ తర్వాత సంతానాన్ని వృద్ధి చేసుకోలేదు, ఇన్ఫెర్టిలైట్ యానిమల్ అనమాట అది. అంటే తర్వాత సంతానాన్ని ముందుకు తీసుకెళ్ళలేదు, మరలా తిరిగి ఏ డాంకీతోనో ఏ హార్స్తోనో కలిస్తే తప్ప దాని జాతి ముందుకెళ్ళదు. కాబట్టి దీని స్పీషీస్గా రికగ్నైజ్ చేయరు. అయితే ఇప్పుడు ఈ 1981లో ఏదైతే బిగ్ బర్డ్ గురించి నేను మాట్లాడానో వీటిని స్పీషీస్గా రికమెండ్ చేసింది శాస్త్ర ప్రపంచం.
అంటే కొత్త జాతిగా, అప్పటిదాకా లేని ఒక కొత్త జాతిగా దీన్ని గుర్తించారు. ఎలా గుర్తించారు అని అంటే, ఈ కొత్తగా పుట్టిన ఈ పక్షులు ఏవైతే ఉన్నాయో అవి వాటికంటూ ఒక ప్రత్యేక లక్షణాలు కలిగి, వాటికంటూ ఒక ప్రత్యేక శరీర స్వాభావికతను కలిగి ఉండి, అంతటితో అవి ఆగిపోకుండా తర్వాత దానిలాంటి లక్షణాలతో, సేమ్ దానిలాంటి బిహేవియర్తో తర్వాత సంతానాల్ని కని వాటిని ముందుకు కూడా తీసుకువెళ్తున్నాయి అవి. అంటే ఒక స్పీషీస్కి ఉండాల్సిన ప్రతి లక్షణం దానికి ఉంది. జాతిగా మనం పిలవాలి అని అంటే ఏ లక్షణాలైతే ఒక జీవికి ఉండాలో అలా ఆ జీవికి కనపడుతున్నాయి. అంటే ఒక జీవిగా ప్రారంభమై ఏదో రెండు పక్షులకు పుట్టినటువంటి ఆ పక్షి పిల్లగా ప్రారంభమైనటువంటి ఆ బిగ్ బర్డ్స్ మున్ముందుకి ఒక కొత్త జాతిగా, అంటే తన పూర్వీకులతో సంబంధం లేని ఒక క్రొత్త జాతిగా ఎవాల్వ్ అయ్యి న్యూ స్పీషీస్గా మారినాయి. ఇలా అంతా మారటానికి ఎక్కువ సంవత్సరం పట్ల జస్ట్ 2 జనరేషన్స్లో మారిపోయింది. జస్ట్ 2 జనరేషన్స్ అంతే. 1981లో ప్రారంభమైందా, జస్ట్ 2 జనరేషన్స్లో కొత్త జాతిగా ఆవిర్భవించింది. ఈ 1981 నుంచి 2010 లోపల, అంటే సుమారుగా ఎంత, అదొక 20 ఇదొక 30, మొత్తానికి 30 సంవత్సరాలలో 6 జనరేషన్స్ని పరిశీలించారు. అంటే దీన్ని మనం స్పీషీస్గా పిలవచ్చా పిలవకూడదా, దీనికి స్పీషీస్కి ఉండాల్సిన అర్హతలు ఉన్నాయా లేవా అని 6 జనరేషన్ని వాళ్ళు అబ్జర్వ్ చేసినప్పుడు 6 జనరేషన్స్లో వాటి సంతానోత్పత్తి అద్భుతంగా ఉంది. ఆ తమ తల్లిదండ్రుల నుంచి వేర్పడినటువంటి ఆ ప్రత్యేక లక్షణాలని అది ముందుకు తీసుకువెళ్తుంది. ఇలాగ ఒక జాతికి కావాల్సిన అర్హతలనే సంపాదించుకుంది. కాబట్టి ఈ రోజులో అత్యధిక శాతం సైన్స్ ప్రపంచం దాని ఒక కొత్త జాతిగా, ఒక న్యూ స్పీషీస్గా రికగ్నైజ్ చేస్తుంది అన్న విషయం మనం మర్చిపోకూడదు. అంటే ఇందాక కామెంట్లో ఏమన్నాడు ఆయన, ఒక ఒక జాతి నుంచట ఇంకో కొత్త జాతి ఎవాల్వ్ అవ్వాలంటే లక్షలేళ్ళు పట్టిద్దని ఒక ఆయన, వేల ఏళ్ళు పట్టిద్దని ఇంకొక ఆయన. అవును, కాదనట్లే, కొన్నిసార్లు జరగవచ్చు అది, కానీ దానికే స్టిక్ ఆన్ అయిపోతే ఎలా? ఇక అది తప్ప ఇంకొకటి లేదనుకుంటే ఎలా? ప్రకృతి చాలా పెద్దది, మనిషి దాన్ని అబ్జర్వ్ చేస్తున్న కొలది. సైన్స్ ఎలాంటిదంటే నిన్న చూసిన దృక్కోణం కంటే రేపు ఇంకా బాగా చూడగలిగింది, నిన్న అర్థం చేసుకున్న దానికంటే ఒక విషయాన్ని రేపు ఇంకా బాగా అర్థం చేసుకోగలిగింది. కాబట్టి ఒక పర్టికులర్ అంశం దగ్గర స్టిక్ ఆన్ అయిపోతే కుదరదు. రోజు రోజుకి స్టడీస్ జరుగుతున్నాయి, రోజు రోజుకి రీసెర్చెస్ పెరుగుతున్నాయి. నిన్న ఒకటి అవును అనుకున్నది రేపు కాదు అని తెలుస్తుంది, నిన్న కాదు అనుకున్నది రేపు అవును అని తెలుస్తుంది. సైన్స్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఒక కొత్త సమాచారాన్ని ప్రపంచానికి ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఒక్క దగ్గర స్టిక్ ఆన్ అవ్వాల్సిన పని లేదు. ముఖ్యంగా దైవాన్ని, గాడ్ ఎగ్జిస్టింగ్ని నమ్మేటువంటి మేము. కాబట్టి లక్షలేళ్ళు పట్టిద్ది ఒక జీవి ఒక జాతి నుంచి ఇంకొక జాతి ఎవాల్వ్ అవటానికి అని ఒక ఆయన, లాగా వేల సంవత్సరాలు పట్టిద్ది నీకు తెలుసా అని ఇంకొక ఆయన అనాల్సిన పనిలే. జస్ట్ 2 జనరేషన్స్లో ఒక స్పీషీస్ నుంచి ఇంకొక స్పీషీస్ అనేది ఎవాల్వ్ అయింది, ఎవాల్వ్ అయి ముందుకు సాగుతుంది.
మరి అలాంటిది దేవుని ప్రత్యేక ప్రమేయం ఉండి దేవుని ప్రత్యక్ష అనుగ్రహం ఉన్న ఏళ్ళ సంవత్సరాల కిందట స్పీషీస్ రావంటారా? ఎందుకు రావు? ఎందుకు రాకూడదు అనుకోకూడదు. 2 జనరేషన్స్లో కొత్త స్పీషీస్ వచ్చినప్పుడు వేల సంవత్సరాలు ఎన్ని స్పీషీస్ అయినా దేవుడు పుట్టించగలడు. ఇంకొక ఆయన ఏమన్నాడు, కొత్త జీవులు పుట్టడం అంటే అంత ఆషామాషా అనుకున్నావా? లేదే, మామూలుగానే అనుకున్నాను. ఒక జీవి ఒక అవయవంలో ఒక చిన్న మార్పు రావాలంటే, జాగ్రత్తగా అండి, ఒక జీవి ఒక అవయవంలో ఒక చిన్న మార్పు రావాలంటే 100 జనరేషన్స్ పట్టిద్ది. అబ్బో, ఒక జీవి కట్ట ఒక అవయవంలో మార్పు రావాలంటే 100 జనరేషన్స్ పట్టిద్దట. ఉదాహరణకి మాంసాహార జీవి శాకాహార జీవిగా మారాలంటే, అంటే నాన్ వెజ్ తినేది వెజిటేరియన్ డైట్లోకి రావాలంటే ఆహార విధానానికి తగినట్టుగా గట్టులో మార్పు రావాలి. గట్లు అంటే కడుపు భాగం ఉంటుంది, ఆంత్రం ప్రేగులు అనుకోండి, గట్లో మార్పు రావాలి. అలా మారాలంటే 100 జనరేషన్స్ పట్టుద్దిరా నాయన, ముందు తెలుసుకో. అమ్మో అయ్యో. సరే, వీటన్నిటికీ టక్క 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 సమాధానాలు ఇచ్చేద్దాం. సరే, గట్లో చిన్న మార్పు రావాలంటే వేల సంవత్సరాలు లక్షల సంవత్సరాలు పట్టిద్ది అంటున్నారు కదా, అంత సీనేమి లేదు. కొన్నిసార్లు ర్యాపిడ్గా చాలా స్పీడ్గా మార్పులు సంభవించే అవకాశం కూడా ఉంది. ఈ క్రొయేషియా అనేటువంటి దేశానికి దగ్గరలో పాడ్ కోపిస్టే, మళ్ళీ చెప్తున్నా, పాడ్ కోపిస్టే అనేటువంటి ఒక ఐలాండ్ ఉంది. ఈ పాడ్ కోపిస్టే అనేటువంటి ఐలాండ్లో నుంచి 5 జతల బల్లుల్ని, జాగ్రత్తగా నువ్వు, నువ్వేమన్నా గట్లో చిన్న మార్పు రావాలంటే వేల సంవత్సరాలు పట్టిదన్నావు కదా, జాగ్రత్తగా నీ మాట. ఇప్పుడు ఈ పాడ్ కోపిస్టే అనేటువంటి ఐలాండ్లో నుంచి 5 బల్లుల్ని, 5 లిజర్డ్స్ని తీసుకొని వెళ్ళి ఆ పక్కనే ఉన్నటువంటి నైబర్ ఐలాండ్, దాని పేరు ఏంటంటే ప్యాడ్ మర్క్రు. ఈ ప్యాడ్ మర్క్రు అనేటువంటి నైబర్ ఐలాండ్లో వదిలేరండి. ఏం లేదండి, సింపుల్ అండి. ప్యాడ్ కోపిస్టీలో నుంచి ఒక 5 బల్లుల్ని తీసుకొని ఈ పక్కనే ఉన్నటువంటి ప్యాడ్ మర్క్రా అనేటువంటి ఐలాండ్లో వదిలేరు. 5 బల్లుల్ని వదిలేరు. ఈ 5 బల్లుల్ని వదిలిన తర్వాత ఇవి ఇంతకుముందు ఉన్నాయి కదా, పాడ్ కోపిస్టీ అనేటువంటి ఐలాండ్లో ఉన్నాయి కదా ఈ బల్లులు, అప్పుడు అవన్నీ ఇన్సెక్ట్స్ తిని బతికేవి, అంటే చిన్న చిన్న కీటకాలు పురుగులు తిని బతికే, అంటే అవి ఇన్సెక్ట్స్ ఓరస్ అనమాట. ఇన్సెక్ట్స్ ఓరస్ అంటే ఏంటి? పురుగుల్ని తిని బ్రతికేటువంటి ఆహారాన్ని, అవి పురుగుల్ని ఆహారంగా తీసుకునేటువంటి డైట్ వాటిది. సో ఓకే, అలాంటి డైట్తో ఉన్నాయి. ఈ 5 బల్లుల్ని ఆ పక్కనున్న నైబర్ ఐలాండ్లో వదిలిన తర్వాత, అనగా బర్డ్ మర్క్యూరులో వదిలిన తర్వాత అక్కడ పురుగులు తక్కువ, ప్లాంట్స్ ఎక్కువ. ప్లాంట్స్ అంటే మొక్కలు ఎక్కువ, అక్కడ మొక్కలు చాలా ఎక్కువ. సో ఇప్పుడు అవి వాటి డైట్లో అత్యధిక భాగం మొక్కలు తిని బతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఇందాక ఈయన చెప్పాడు కదా ఏమని, మాంసాహారం నుంచి శాకాహారానికి మారాలంటే గట్లో మార్పులు రావాలి, అలా మార్పులు రావాలంటే 1000 ఆఫ్ ఇయర్స్ అయితే నీకు తెలుసా అన్నాడు కదా. ఇక్కడ మాంసాహారాన్ని ప్రధానంగా తీసుకునేటువంటి 5 ఇటాలియన్ లిజర్డ్స్ నైబర్ ఐలాండ్లో వేసిన తర్వాత ప్లాంట్లు తిని బతకాలి అంటే సడన్గా, అంటే ఒక మాటలో చెప్పాలంటే వెజిటేరియన్గా, I mean హెర్బివోరస్గా మారినాయి. హెర్బివోరస్ అంటే ప్లాంట్స్ తిని బతకాలి. అప్పటిదాకా ఇన్సెక్ట్స్ తిని బతికి, అప్పుడు డైట్ వేరు, ఇప్పుడు కొత్త డైట్ వచ్చింది, ఈ డైట్ వేరు. ఇప్పుడు చాలా తక్కువ సమయంలోనండి, 36 సంవత్సరాలు, అనగా 2006లో, 1971లో కనుగొన్నారు, 2006లో జస్ట్ 36 సంవత్సరాలలోనే సుమారుగా వాటిని మీద పరిశోధన చేశారు, వాటి మీద DNA టెస్టులు చేశారు, వాటి గురించి అన్ని రక్త సేకరణలు సేకరించి వాటి మీద పరిశోధన చేసినప్పుడు షాక్ అయిన విషయం ఏంటంటే వీటి యొక్క డైజెస్టివ్ ట్రాక్ట్స్లో న్యూ స్ట్రక్చర్ ఒకటి ఫామ్ అయింది. న్యూ స్ట్రక్చర్ ఒకటి ఫామ్ అయింది. అంటే సడన్గా నాన్ వెజిటేరియన్ నుంచి వెజిటేరియన్కి మారిన తర్వాత 36 సంవత్సరాల్లోనే జీర్ణాశయ వ్యవస్థలో కూడా గట్లో మార్పులు రావటం స్టార్ట్ అయింది. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది, గట్లో మార్పులు రావాలంటే వేల సంవత్సరాలు అయితే తెలుసా, అంత సీన్ లేదు. 36 సంవత్సరాలు కూడా మార్పు వచ్చింది. లిజర్డ్స్లో పేరు కూడా చెప్తారా, ఐలాండ్ పేర్లు కూడా చెప్తారు. ప్రొఫెసర్ ఆఫ్ బయాలజీ మెసూచెసెట్స్ యూనివర్సిటీకి చెందినటువంటి డాక్టర్ డంకన్ ఇర్షిక్ అనేటువంటి ఆయన పరిశోధన చేశారు. దాని గురించి ఆయన జర్నల్స్ కూడా రాశారు, ఒకసారి చూసుకోండి అవసరం. కాబట్టి ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఒక జాతిలో నుంచి ఇంకొక కొత్త జాతి ఉద్భవించాలంటే లక్షల సంవత్సరాలు వేల సంవత్సరాలు పడితే పట్టొచ్చునుగాక, నేను దాన్ని కాదనట్లా, కానీ దానికే స్టిక్ ఆన్ అవ్వాల్సినటువంటి పని లేదు. ఎందుకంటే ఇందాక మీకు చెప్పినటువంటి బిగ్ బర్డ్స్ దగ్గర మీరు గమనిస్తే జస్ట్ 2 జనరేషన్స్లో ఒక కొత్త స్పీషీస్ వచ్చినట్టుగా మనకు కనపడుతుంది. కాబట్టి దైవిక హస్తం ఈ ప్రణాళిక వెనక కనుకుంటే ఈజీగా ఆయన ర్యాపిడ్ ఎవల్యూషన్ని, ర్యాపిడ్ స్పీసియేషన్ని జరిగించగల సమర్థుడు. మేము దేవుణ్ణి పరిపూర్ణంగా నమ్మేవాళ్ళం కాబట్టి మేము ఖచ్చితంగా ర్యాపిడ్ ఎవల్యూషన్ని, ర్యాపిడ్ స్పీసియేషన్ని ఖచ్చితంగా మేము నమ్ముతాము. ఇంకొక ఆయన ఎవరు ఇంకొక ఆమెను పెట్టాడు, అది కూడా చూడండి ఒకసారి. ఒక్కొక్క జంతువు పేరు పెడతానికి రోజుకు 12 గంటలు పనిచేస్తే, అంటే 24 గంటలు కదా, సరే ఒక హాఫ్ డే రోజుకు 12 గంటల కన్నా పనిచేస్తేనట 5 సెకండ్లు ఒక్కొక్క జంతువు చొప్పునట, అంటే పేర్లు పెట్టాలి కదా ఇప్పుడు ఒక్కొక్క జంతువుకు, కుక్క, పిల్లి, నక్క, ఓల్వు, ప్యాంతరు ఎన్నో ఉంటాయి కదా, ఇలా పేర్లు కనుక పెట్టాలంటేనట 5 సెకండ్లు ఒక్కొక్క జంతువు చొప్పున టైం తీసుకున్నా 80 లక్షల జీవరాశులకు పెట్టాలంటే, అంటే జస్ట్ 5 సెకండ్లకి ఒక్కొక్క జీవరాశికి పేరు పెట్టుకుంటూ పోతేనట, ఇలా 80 లక్షల జీవరాశులకు పేరు పెట్టాలంటేనట నిమిషానికి 12, గంటకి 720, రోజుకి 8640 చొప్పున పేర్లు పెట్టినా 80 లక్షల జీవరాశులకు పేర్లు పెట్టాలంటే 921 రోజులు పడుతుంది. అంటే 2.5 ఏళ్ళు ఆదాం పేర్లు పెట్టుకుంటూ కూర్చున్నాడా? ఏం చిల్లర బుక్రా నాయనా మీది అంట. ఒరే షెల్లరోడా, ఒకసారి జాగ్రత్త విను, నువ్వు మొత్తం వీడియో సరిగ్గా వినుండవురా షెల్లరోడా, ఒకసారి నువ్వు మరోసరిగ్గా వినిస్తావు వీడియోని. నేను చాలా క్లియర్గా చెప్పా, జాతి స్పీషీస్ కాదు. బైబిల్లో పేర్కొనబడినటువంటి జాతి అనేటువంటి ఆ పదానికి, మిన్ అనేటువంటి ఆ హీబ్రూ పదానికి అర్థం స్పీషీస్ అని కాదు, కైండ్. నేను ఆల్రెడీ దానిలో శీల చాలా క్లియర్గా చెప్పా. అన్ని జాతులు ఎక్కినంటే మినిమం 6,400 అరౌండ్ ఎక్కువ ఉంటాయి, మ్యాక్సిమం ఒక 36,000 ఎక్కువ ఉంటాయి అని చెప్పా. అంటే ఈ 36,000కు పేర్లు పెడితే సరిపోయేది. అక్కడ కూడా ఆయన ప్రతి స్పీషీస్కి ఏం పేరు పెట్టలా, కైండ్కి పేరు పెట్టాడు ఆయన. ఎన్ని కైండ్లు ఉంటాయి తిప్పి కొడితే. ఇందాకేమన్నాడు రాడు, ఒకసారి మళ్ళా చూడండి, ఏంటట 921 రోజులు పడుతుందట. ఎందుకు నీకు, ఎందుకు అంత ఆత్రం ఎందుకు అసలు నీకు, నాకు అర్థం కాదు. ఎవడు చెప్పాడు 80 లక్షల జీవరాశులకి ఆదాం పేర్లు పెట్టాడు? ఎవడు చెప్పాడు? ఏ పనికి మాలినోడు చెప్పాడు నీకు అసలు ఆ మాట?
అలా బైబిల్ ఏమని చెప్పిందా? బైబిల్లో జాతి అన్న దగ్గర స్పీషీస్ని కలపోద్దని పిల్లగాడికి చెప్పినట్టు చెప్పాను ఇందాక నేను. అది కైండ్ రానాయన, కైండ్ వేలల్లోనే ఉంటాయి రా అన్న. అంటే ఇప్పుడు ఆదాముకి పేరు, ఆదాం పేర్లు పెట్టేది లక్షల జాతులకి స్పీషీస్ కాదు, కైండ్స్కి ఆయన పేరు పెట్టాడు. కైండ్స్ ఎన్ని ఉంటాయి? థౌజండ్స్లోనే ఉంటాయి. ఇందాక చెప్పా కదా 6400 మినిమం వాటికి పేర్లు పెట్టాడు అనుకోండి కాసేపు. ఇప్పుడు ఏమన్నాడు, రోజుకట్టట 8640కి మాత్రమే పెట్టగలడట రోజుకి. అంటే ఓ రోజులో పెట్టేస్తాడు ఆదాం పేర్లు, ఎందుకంటే 6400 కైండ్స్ కదా మినిమం. సరే మ్యాక్సిమం 30-36 వేలు వేసుకో, అంటే ఎన్ని రోజులు, 3-4 రోజులు పేరు పెట్టేస్తాడు. గట్టిగా మాట్లాడతాడు 12 గంటల పేర్లు పెట్టేస్తాడు ఆయన అనుకుంటే. నేను కాదనగలవా ఏంది? కాబట్టి ఏంటంటే పిచ్చి పిచ్చి కామెంట్లు MSM అప్డేట్స్కి పెట్టకండి. చేతనైతే ఏదైనా కౌంటర్ చేసుకొని మీ సావులు మీరు సావండి. ఇంకో విషయం రా అబ్బాయిలు, ఇది కూడా ఇంకా పూర్తి కాల, పూర్తి కాకముందే ఇక అంతా అయిపోయిందని మళ్ళీ కౌంటర్లు వేసుకొని మురిసిపోకండి. గతంలో కూడా అదే చెప్పాను నేను, గతంలో క్లియర్గా చెప్పాను ఇంకా అవ్వలేదురా అని. ఇప్పుడే డౌట్లు మీకు, ఇది కూడా ఇంకా అవ్వలా. మీరు అడిగే కొంది నేను చెప్తా ఉంటా, మీరు అడిగే కొంది నేను చెప్తా, నాకు చెప్పాలనిపిస్తే చెప్తా. మీ కామెంట్లో నాకు బలంగా అనిపించాలి, మీ మాటల్లో నాకు నిజం కనపడాలి, ఇవి ఖచ్చితంగా చెప్పాలని నాకు అనిపిస్తే కనుక ఖచ్చితంగా కౌంటర్ వేస్తా. అయ్యని ఎందుకులే పనికి మళ్ళీ అనుకున్నప్పుడు మాత్రమే నేను వదిలేస్తా. కాబట్టి ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, సరే మరి నోవా ఫ్లడ్ నుంచి అన్ని జీవరాశులు ఇన్ని కోట్ల జీవరాశులుగా అసలు ఎలా మారినాయి అంటారు, ఏంటి కథ, ఎన్ని సంవత్సరాలు అయింది, వీటికి కూడా భవిష్యత్తులో ఎప్పుడైనా ఇలానే ఖచ్చితంగా చెప్పాలనిపించినప్పుడు చెప్పేస్తా. కాబట్టి ఈ రోజుకి ఈ జాలే, ఈ కామెంట్లు చాలా, మిగతా అన్ని పిచ్చి కామెంట్లు పనికి మాలిన కామెంట్లు ఉన్నాయి, అందుకని వాటికి స్పందించలేదు. ఈ డోస్ సరిపోద్ది అనుకున్నాను. ఈసారి ఇక ఈ విషయాలన్నీ పక్కన పెట్టి మరో కొత్త అంశంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు stay tune. I'm your M Samson from MSM updates. Be light road. Bye.